విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆముదాల రంజిత్ రెడ్డి, బత్తుల అభిషేక్ బాను ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి పాఠశాలల్లో, హాస్టల్లో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న చందంగా దర్శనమిస్తున్నాయని విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ వద్ద విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు, ఫీజు బకాయిలు పెద్ద మొత్తంలో పెండింగ్లో ఉన్నాయన్నారు. దీంతో విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. గురుకులాల్లో, హాస్టళ్లలో నాణ్యమైన భోజనం లేని కారణంగా విద్యార్థులు ఆసుపత్రుల పాలవుతున్నారని విమర్శించారు. వీటిపై ఎస్ఎఫ్ఐ పోరాటాలు చేసిన విషయాన్ని వారు గుర్తు చేశారు. విద్యారంగ సమస్యలకు సత్వర పరిష్కారం లభించాలంటే వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలని వారు డిమాండ్ చేశారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 23న వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్త బంద్కు పిలుపునిచ్చామని, దీన్ని విద్యార్థులతో పాటు మేధావులు, ప్రొఫెసర్లు, విద్యార్థుల తల్లిదండ్రులు జయప్రదం చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో మండల శాఖ బాధ్యులు రాజారెడ్డి, విశ్వంత్, శ్రీనాథ్ రెడ్డి, వినోద్, అబ్దుల్ పాల్గొన్నారు.
23వ తారీఖు నాడు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఈ రాజు కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరంన్నర గడిచిన ఈరోజు విద్యారంగ సమస్యలు పరిష్కరించడం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. ఈరోజు విద్యారంగ సమస్యలను ప్రధానంగా ఈరోజు 8200 స్కాలర్షిప్లు ఉన్నటువంటి ఉన్నాయి. ఇదే విధంగా 5 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు ఇవ్వడం లేదు. ఈ స్కాలర్షిప్లు ఇవ్వకపోవడం వల్ల ఈ గ్రామాలలో, ఈ మండలాల్లో చదివేటువంటి విద్యార్థులకు ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలు వాళ్ళకొకటి సర్టిఫికేట్ ఇవ్వడం పరిస్థితి లేదు. వాళ్ళ స్కాలర్షిప్లు కావాలి, ఫీజు పేమెంట్ బకాయిలు రావాలి. ఇవి ఇవ్వాలంటే సర్టిఫికేట్ కావాలంటే స్కాలర్షిప్లు రావడం పరిస్థితి లేదు. అట్లాగే ఈ రోజు గురుకులాల్లో చూస్తే ఫుడ్ పాయిజన్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళకి సొంత భవనాలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఇవి తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మొత్తం కుప్పలుగా ఈరోజు విద్యారంగ సమస్య కుప్పలుగా ఉన్నటువంటి
ఇప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 18-19 నెలలు దాటుతున్నా ఇంతవరకు విద్యాశాఖ మంత్రి నియమించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైన పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు బకాయిలు దాదాపు 800 కోట్ల పైచిలుకుగా ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు ఈ స్కాలర్షిప్ల వల్ల అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఈరోజు రాక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సిద్దిపేట జిల్లా కమిటీగా, దుబ్బాక మండల కమిటీగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నడుపుతామని చెప్తున్నాం. ఈ నెల 23 తారీఖున ఏదైతే ఈ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ పిలుపునియడం జరిగింది. కావున విద్యార్థులు, మేధావులు, ప్రొఫెసర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్లో భాగస్వామ్యమై ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.